ఓ వ్యక్తి తన కొత్త కారు తుడుస్తుండగా అతని ఐదేళ్ల కూతురు అక్కడికి వచ్చింది. చేతికందిన ఓ రాయి తీసుకుని కారుకి ఒకవైపు ఏవో గీతలు గీసింది. కోపం పట్టలేని ఆ పెద్ద మనిషి పరుగున వెళ్ళి ఆ చిన్నారి పాపని విసురుగా తోసేశాడు. అంతేకాదు, ఆ తప్పుకి శిక్షగా అన్నట్టు ఆ పాప చేతి వేళ్ల మీద కర్రతో చితకబాదాడు. కాసేపటికి కోపం తగ్గాక ఆ తండ్రి రక్తమోడుతున్న కూతురి చేతులు చూసి ఆమెను తీసుకుని అమాంతం ఆసుపత్రికి పరిగెత్తాడు. అక్కడ వైద్యులు పాప వేళ్లను సరిచేయడానికి చాలా కృషి చేశారు. కానీ తండ్రి కొట్టిన దెబ్బలకి చిన్నారి చేతివేళ్ళు ఎంతలా దెబ్బతిన్నాయంటే ఆమె రెండు చేతుల వేళ్లని తీసివేయడం తప్ప మరో మార్గం లేదని చెప్పేశారు. శస్త్రచికిత్స పూర్తయింది. ఆ పాపాయికి రెండు చేతులకి కట్లు వేశారు. మెలకువ వచ్చిన పాపాయి, నాన్న నీ కారు పాడు చేశాను, సారీ నాన్న అని చెప్పింది తండ్రితో. మళ్ళీ కాసేపటికి తండ్రి వైపు తిరిగి, నా వేళ్ళు మళ్ళీ ఎప్పటికి పెరుగుతాయి నాన్న అని అడిగింది. ఆ ప్రశ్నకు జవాబు లేదా తండ్రి దగ్గర. నోట మాట లేని స్థితిలో తన మీద తనకే అసహ్యం పుడుతుంటే కారు దగ్గరికి వెళ్ళి ఎడాపెడా తన్నడం మొదలుపెట్టాడు. కాసేపటికి స్పృహతో కారు ముందు నిలబడిపోయాడు. అప్పుడు కన్నీళ్లతో నిండిన కళ్ళలోంచి చూస్తుంటే మసక మసక్క అక్షరాలు కనిపించాయి. కారు మీద కూతురు గీసిన గీతలు అవేనని అర్థమయ్యేసరికి అవి రాసినందుకే తన చిన్నారిని క్రూరంగా హింసించి శాశ్వతంగా చేతివేళ్లు పోగొట్టానన్న సంగతి మనసుకు తెలిసేసరికి ఆ తండ్రి మనసు చెదిరిపోయింది. ఇంతకీ ఆ అమ్మాయి రాసింది ఏంటంటే, డాడీ I love you అని. నమస్కారం.